దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతలు పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కీడు పాపులని తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. ఎంత అద్భుతమైన మాట అండి. మీరు కీడు చేస్తూ ఉన్నారా? కీడు అనేది పాపులని తరుముతూ ఉందట దేవుని బిడ్డలారా. మీరు నీతిమంతులుగా ఆ యొక్క పాపమును విసర్జించిన వారిగా ఉండి, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండి, నీతి అయిన మార్గములో మీరు జీవిస్తూ ఉన్నారా, నడుస్తూ ఉన్నారా? మీ ప్రవర్తన అలా ఉందా? అయితే మీరు అలాంటి స్థితిలో ఉన్నట్లయితే నీతిమంతులకు మేలును దేవుడు ప్రతిఫలముగా ఇస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనములో, చాలా కాలము నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు, తరతరముల నుండి శిథిలములై ఉన్నటువంటి పురములను బాగు చేయుదురు. ఎంత అద్భుతమండి. నీతిమంతులకి అనేక శ్రమలు, నీతిమంతులకి నిందలు, అవమానాలు. అలాంటి స్థితిలో మీరు ఉన్నట్లయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. పాడైపోయినటువంటి పట్టణములు, మీ కుటుంబాన్ని, మీ జీవితాన్ని నూతనముగా మరలా మీరు స్థాపించుకుంటారంట దేవుని బిడ్డలారా. అలాగున దేవుడు మేలును మీకు ప్రతిఫలముగా ఇస్తూ ఉన్నాడు. మీరు నీతిగా ఉన్నా, మీరు పరిశుద్ధంగా ఉన్నా, దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నప్పటికీ శ్రమలు అనుభవిస్తూ ఉన్నారా? అవమానాలు వస్తున్నాయా? నిందలు వస్తున్నాయా? శోధనలు వస్తున్నాయా? అలాంటి స్థితిలో అనుభవిస్తూ కూడా మీరు దేవుని విడవక, నీతిని విడవక ఉంటూ ఉన్నారా? ఆ ఉండండి దేవుని బిడ్డలారా. అలా ఉన్నటువంటి మీకే, మీ ఓపికే, మీ సహనమే ఈరోజు దేవుడు మీకు మేలు కలుగును అని మాట్లాడుతూ ఉన్నాడు. తొందరపాటు అనేది మీ జీవితంలో లేకుండా ఓపికతో మీరు కనిపెట్టుకుంటూ ఉన్నట్లయితే మీ జీవితంలో దేవుని యొక్క అద్భుతమైన కార్యాన్ని చూస్తారు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, దేవుడు నీకు ఇచ్చినటువంటి వాటిని బట్టి నువ్వు నువ్వు నమ్మకముగా ఉన్నావు కదా, దాన్ని బట్టే దేవుడు నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తూ ఉన్నాడు. అనేకమైన వాటిపైన నిన్ను ఒక అధికారిగా ఉంచుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఈరోజు నీ స్థితి ఎలా ఉందో కానీ ఈ దినము నుంచి దేవుడు అంటున్నాడు, నిన్ను అధికారిగా ఉంచుతున్నాడు. అంటే జనములు నీ యొద్దకి వస్తారు, నీ సహాయము కొరకే వస్తారంట. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి మేలును దేవుడు మీ జీవితంలో చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని దూషించిన వారే కావచ్చు, మిమ్మల్ని హింసించినటువంటి వారే కావచ్చు, మిమ్మల్ని నానా విధాలుగా అవమానంగా మాట్లాడినటువంటి వారే కావచ్చు, నీ యొద్దకి వస్తారని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. ఇవన్నీ విన్నటువంటి భక్తుడు అంటున్నాడు, నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నాకు ఉన్నను లేకున్నను కూడా ఆయన అంటున్నాడు. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పయో వచనములో, నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఎంత అద్భుతమండి! అలాంటి స్థితిలోనే మీరున్నారా? దేవుడు మీ మొరను విన్నాడు. దేవుడు మీకు మేలు చేయబోతున్నాడు. దేవుడు మీకు సహాయం చేయాలని చూస్తున్నాడు. దేవుడు మీకు నూతనమైనటువంటి అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యమును మీకు చేయబోతున్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనములో, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ఏది నీ కుటుంబంలో జరగాలని నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావో, ఏది నీ కుటుంబంలో నీ కుటుంబీకుల మధ్యలో జరగాలని ఓపికతో నువ్వు కనిపెట్టుకుంటూ ఉన్నావో, ఆ ఓపికనే ఈరోజు దేవుడు నిన్ను తృప్తిపరిచేదిగా చేస్తూ ఉన్నాడు. ఆ ఆశనే, ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచేటటువంటి స్థితిలో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను తృప్తిపరచబోతూ ఉన్నాడు. నీ కుటుంబాన్ని తృప్తిపరచబోతూ ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు మేలుతో నింపబోతూ ఉన్నాడు ఈ దినమున దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఈ దినమున మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము అరవయో అధ్యాయము పద్నాలుగవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరట. ఎంత అద్భుతమైనటువంటి మాట. ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచినారో, ఎవరైతే మిమ్మల్ని నిందించి ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని నానా విధాలుగా మాట్లాడి ఉన్నారో వారే నిన్ను దేవుడు అనేకమైన వాటిపైన ఒక అధికారిగా నియమిస్తాడని సెలవిచ్చి ఉన్నది కదా వాక్యము. అలాంటి స్థితిలో నిన్ను ఉంచినప్పుడు, అలాంటి మేలు మీ జీవితంలో దేవుడు చేసినప్పుడు మీ ఎదుటికట మిమ్మల్ని ఎవరైతే బాధించి ఉన్నారో వారు మీ ఎదుటికి వచ్చి సాగిల పడతారట. మీ ఎదురు నుండి మేలు పొందుకోవాలని, మీ యొద్ద నుండి సహాయం పొందుకోవాలని వారు మీ యొద్దకు వచ్చి సాగిల పడతారని చెప్పి ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు నీతిగా ఉన్నట్లయితే ఇటువంటి వాక్యము, ఇటువంటి మాట మీ జీవితంలో, మీ కుటుంబంలో ఈ ఉదయకాల సమయంలో నెరవేరునుగాక. ఆమేన్.